ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి రాసి పెట్టుకో, జనవరి పదవ తేదీలోపు నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నీ కల నెరవేరబోతుందమ్మా. నూటికి నూరు శాతం అది జరగబోతుంది. ఇందులో ఏ మాత్రం కూడా అక్షరం కూడా పొల్లుపోకుండా అన్నీ జరుగుతాయి. కాబట్టి నీకోసంగా నీ బాబా తీసుకొచ్చిన ఈ సందేశాన్ని జాగ్రత్తగా విను. నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. నీకైన మంచి జీవితాన్ని నేను రాసి పెట్టేశాను, మిస్ చేసుకోకుండా విను అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, ఎందుకు ఇప్పుడు ఇంతలా కంగారు పడుతున్నావు చెప్పు? నేను చెబుతున్నాను కదా, జనవరి పదవ తేదీలోపే నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నీ కల నెరవేరబోతుంది. నీ జీవితంలో ఒక కొత్త ఆశ అనేది చిగురించబోతుందమ్మా. రేపటి రోజున నీకు రాబోతున్న అదృష్టం గురించి ఇప్పుడే తెలుసుకో, ఆనందపడిపోతావు. నువ్వు సంతోషంగా ఉండడానికే కదా నీ బాబా ముందుగానే ఈ సందేశాన్ని తీసుకొచ్చారు చెప్పు. ఇంతలా నేను చెబుతూ ఉన్నా సరే నువ్వు బాధపడుతూ ఉంటే దానికి అర్థమేంటమ్మా? నా మాటలపై నీకు నమ్మకం లేదా చెప్పు? నమ్మకం ఉంటే ఇక సంతోషంగా నా ఈ మాటలు విను తల్లి. చూడమ్మా, అందరిలాగా నువ్వు సాధారణమైన బిడ్డవి కాదు. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. నీ కష్టాలకు సమస్యలకు నేను సమాధానం ఇవ్వబోతున్నానమ్మా. నేను నిన్ను పట్టించుకోలేదని నువ్వు ఎందుకు భ్రమపడుతున్నావు చెప్పు? అలా ఎప్పుడూ అనుకోవద్దు. నేను ఎప్పుడూ నిన్నే చూస్తూ నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నువ్వు మామూలు మనుషుల వలె అందరిలో కలిసిపోవడానికి కాదు. ఎందుకంటే నీకు కాలం కష్టంగా మారినప్పుడు నీకు వెలుగులను నింపడానికి నేను ఖచ్చితంగా నీకు అన్ని రకాలుగా ఉపయోగపడతాను. ఎన్నో కోరుకున్నాను బాబా, కానీ మీరు నాకు ఏమీ ఇవ్వడం లేదే. ఎన్నో అడిగాను కదా, మీరు నాకు ఏదీ నెరవేర్చడం లేదే, జరగనివ్వడం లేదు కదా బాబా. అవన్నీ జరగకపోగా నాకు ఇన్ని బాధలు, కష్టాలు, సమస్యలను ఇచ్చారే అని అంటున్నావు కదా. అలానే నేను ఏ పని చేసినా అందులో నాకు అడ్డంకులను, అపజయాల్ని అందించారే కానీ విజయం, సంతోషం, ఆనందం, మనశ్శాంతి ఇవి ఎక్కడైనా ఉన్నాయా నా జీవితంలో? అసలు వస్తాయన్న నమ్మకం కూడా లేదే అని దిగాలుగా కూర్చొని ఉన్నావు కదా, అనుకుంటున్నావు కదా, ఏడుస్తున్నావు కదా.
ఇప్పుడు నువ్వు నీ లోపల ఎంతగా ఏడుస్తూ ఉన్నావో నాకు తెలుసమ్మా. నీ బాబా అన్నీ చూస్తున్నారు. మరి నేను ఎందుకు ఇలా చేస్తూ ఉన్నానంటే నిన్ను మరింత బలంగా తయారు చేయాలని తల్లి. ఇక నీ కన్నీరుని, నీ గాయాన్ని, నీ ఒంటరితనాన్ని అన్నిటినీ కూడా ఒకే దిశలో నిన్ను నడిపిస్తూ వచ్చాయి. మరి నా వైపు ఒక్కసారి చూస్తూ గుర్తుపెట్టుకోమ్మా, ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా నీకు నేను ఇవ్వాలి అని అనుకోవడం లేదు, ఆపాలి అనేటువంటి ధైర్యం కూడా లేదు తల్లి. నీవు చేసినటువంటి మంచి కర్మలు ఎవ్వరూ కూడా తుడిచిపెట్టలేరమ్మా. ఇక ఆ మంచి కర్మలే నీకు కొండంత శక్తిని, బలాన్ని, ఆ భగవంతుని ఆశీర్వాదాలన్నీ కూడా నీకు కలిగిస్తాయి తల్లి. అందుకే నేను రోజు చెబుతూ ఉంటాను కదా, మంచినే తలువు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది అని. అది ఎందుకేనమ్మా. నీ హృదయం అనేది నిజమైనదైతే, నీ మనసు స్వచ్ఛమైనదైతే, నీ మీద నీకు ఉన్న నమ్మకం నిజమే అయితే ఎవ్వరూ కూడా నిన్ను అడ్డుకోలేరు, అడ్డుపులలు వేయలేరు తల్లి. అనవసరంగా ఏడుస్తూ బాధపడుతూ కూర్చోవద్దు. లే, ధైర్యంగా లేచి నిలబడు. నీ జీవితంలో నీకైన రోజులు వచ్చేశాయమ్మా. నీకు ఒక మంచి సమయం అనేది వచ్చేసింది. అలానే నీకు ధైర్యం ఇవ్వడానికే కదా నీ బాబా ఈ సందేశాన్ని తీసుకొచ్చారు చెప్పు. నా బిడ్డ ఎప్పుడు ఎలాంటి సందర్భంలో కూడా ఎవ్వరి ముందు చేయి చాచకూడదు, అలానే తల దించుకోకూడదు. అందుకే నేను నీ వెనకే నీ పక్కనే ఉన్నాను తల్లి. కాబట్టి నేను నీతోనే నడుస్తూ ఉంటే నీ దారిని కూడా నేను మారుస్తాను, మంచి దారిని నీ వైపుగా వేస్తాను. హాయిగా ఉండు. నీ గమ్యాన్ని నువ్వు చేరుకునేలా నేను చేస్తానమ్మా. ఇదిగో నీ లక్ష్యం కూడా నీకోసంగా కాచుకుని కూర్చుంది. నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తూ ఉంది. మరి ఎందుకు నువ్వు ఆగిపోయావు? లే, లేచి బయలుదేరు తల్లి. ఎవరో ఏదో అన్నారు అని లక్ష్యాన్ని ఎలా ఆపేసుకుంటావు చెప్పు? అది ఏమాత్రమైనా కరెక్టేనా? నువ్వు చేసేది ఇప్పుడు మంచేనా ఆలోచించు. నీ తలరాతని కూడా నేను ఇక మార్చబోతున్నాను తల్లి. సంతోషంగా ఉండు. ఇన్ని చెబుతున్నా సరే ఇంకా ఇలానే దిగులుగా కూర్చొని ఉంటావా, లేక లేచి పోరాడతావా చెప్పు. చూడమ్మా, లేచి పోరాడు, అన్నీ నీకు మారుతాయి, మంచిగా ఉంటాయి తల్లి. ఇలా చూడమ్మా, నువ్వు అనుకున్నవేదీ కూడా జరగడం లేదు అని, అనుకున్నది ఏదీ కూడా నేను సాధించలేను అని చెప్పి నువ్వు ఎందుకు బాధపడుతూ ఉన్నావు? నువ్వు ఆ పని చేయడానికి అన్ని రకాలుగా నేను నీకు అవకాశాల మీద అవకాశాలు ఇస్తూనే ఉన్నానే. మరి నువ్వు ఎందుకు అలానే బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ అక్కడే కూర్చుని ఉన్నావు చెప్పు?
ఇప్పటి వరకు నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నావు కదా, ఇక వాటన్నిటిని తొలగించబోతున్నాను. ప్రతి ఒక్క కన్నీటితో నువ్వు మరింత ఎక్కువగా బలపడుతున్నావమ్మా. అది నీకు తెలిసినా తెలియకపోయినా సరే చెప్పడం నా బాధ్యతే కదా. ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఏడ్చిన ప్రతిసారి కన్నీళ్లే వస్తున్నాయి, కష్టాలే వస్తున్నాయి అనుకుంటున్నావే తప్ప కన్నీళ్లు వచ్చిన ప్రతిసారి నువ్వు ఇంకాస్త బలపడుతున్నావని నీకు ఏ రోజైనా అనిపించిందా? ఏదో శక్తి నీకు తోడుగా ఉందని నువ్వు ఆలోచించావా చెప్పు. నేను నీతోనే ఉన్నాను తల్లి. నీ జీవితంలో ఇక మార్పుని తీసుకురాబోతున్నాను. నీ గ్రహాలను కూడా నీకు అనుకూలంగా మార్చే విధంగా నేను చేయబోతున్నాను తల్లి. అన్ని రకాలుగా నీకు మంచి మంచి అవకాశాలు నీకు ఇవ్వబోతున్నాను. నీ ఆత్మరక్షణ కోసం అన్ని విధాలుగా నేను ఏర్పాట్లు చేసి ఉంచేశాను. ఇదిగో ఇప్పుడు కూడా నీ యొక్క వ్యక్తిత్వాన్ని నీవు ఖచ్చితంగా అంగీకరించాల్సిందే. నీ ఆత్మకి చెప్పుకో, నేను సిద్ధంగా ఉన్నాను, ఏ పనైనా చేయగలను అని ధైర్యంగా చెప్పు. నీ ఆత్మ ఆ తర్వాతనే నేను నీ యొక్క విజయాన్ని ఖచ్చితంగా మారుస్తాను. ఇలా చూడమ్మా, ఇక నువ్వు కేవలం నమ్మకాన్ని మాత్రమే నా పైన పెట్టుకోచాలు. ఇక నీకు అన్ని విధాల బాధలను కానీ సమస్యలను అన్నిటిని, భయాలు అన్నీ కూడా నా పాదాల దగ్గర విడిచిపెట్టు. ఇక నీ నమ్మకాన్ని నేను ఎప్పటికీ కూడా ఒమ్ము చేయను తల్లి. నీకు పూర్తిగా నేను దాసోహం అయిపోతున్నానమ్మా. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకానికి, భక్తికి నేను నీకు ఇచ్చే చిరుకానుక ఇదే అనుకో. అలాని నేను ఎప్పటికీ కూడా నీ చెయ్యిని విడువను తల్లి. మాటిస్తున్నాను, గొప్ప విజయాన్ని నీ చేతిలో పెట్టబోతున్నాను. అలానే బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో కలగంటున్న జీవితాన్ని, అలానే ఒక గొప్ప కోరికను, నీ ఆశని కూడా నేను తీర్చబోతున్నాను. ఇక నీ హృదయమంతా నా నామంతోనే స్మరిస్తూ ఉన్నావు కదా. అలా వచ్చే ప్రతి ఒక్క శబ్దంలో నా స్వరాన్ని నువ్వు వింటూ, అలానే ప్రతి శబ్దంలో నీ లోపల వెలుగు అనేది వెలుగుతుంది కదా. అంతేకాదు, ప్రపంచం మొత్తంలో కూడా నీ యొక్క అంటే నీ పక్కనే ఉంది కదా. ఆ నమ్మకం నీకు ఏదో ఒక రోజు కల్పిస్తాను. ఎవరైతే ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఉంటూ నిన్ను తక్కువ చేసి మాట్లాడుతూ చులకన చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ నీ వైపు తిప్పుతాను, నీ వైపు మళ్ళిస్తాను. సంతోషంగా ఉండు. ఇవన్నీ జరగాలి అంటే నువ్వు ఒక్కసారి నమ్మకం అనేది నాపై ఉంచినప్పుడే నా శక్తి అనేది నీ కోసంగా పనిచేయడం మొదలెడుతుంది.
కాబట్టి వందల సంవత్సరాల తర్వాత అయినా సరే కానీ అంధకారమైనటువంటి జీవితాన్ని నేను ఖచ్చితంగా మారుస్తాను తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, జీవితం ఒక్కరోజుతో అయిపోతుంది అని ఎప్పటికీ కూడా అనుకోవద్దు. జీవితం ఒక అందమైన పుస్తకం లాంటిది. దాన్ని ప్రతిరోజు నువ్వు కొత్త కొత్తగా చదువుకుంటూ సంతోషపడుతూ ఉండాలే తప్ప తరువాత పేజీ ఏముంటుందో అని కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటే ఎలా చెప్పు? జీవితాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళగలవు? నీ లక్ష్యాన్ని ఎలా చేరుకోగలవు? నీ జీవితంలో ఎలాంటి వెలుగు ఉందో నువ్వు ఎలా చూడగలవు చెప్పు తల్లి. అన్నీ ఆలోచించు. నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని పొందడానికి నువ్వు భయాన్ని విడిచిపెట్టు. ఆలోచించు. నువ్వు భయాన్ని విడిచిపెట్టి నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని పొందుతావా, లేదా భయాన్ని నీతో పట్టుకొని గెలుపుని దూరంగా విసిరేస్తావా? ఇదంతా కూడా నీ చేతుల్లోనే ఉంది. నీకే వదిలేస్తున్నాను, ఇక నీ ఇష్టం. నీకు సంతోషంగా ఉండే విజయం కావాలా, లేదా ఎప్పటిలానే బాధపడుతూ కన్నీళ్లు కావాలా అన్నది నువ్వే ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఇక అన్నీ నీ చేతుల్లోనే పెట్టేశాను. ఇక అంతా నీపైనే తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, ఇక నీపై ఇక నీకు ఎలాంటి బాధలు కూడా రావు తల్లి. ఎందుకంటే ఇప్పటి వరకు బాధపడి బాధపడి కష్టపడి కన్నీళ్లు కాల్చి అలసిపోయావు కదా, అవి అన్నీ నాకు తెలుసు. అందుకే ఇక నీకు స్వచ్ఛమైన సంతోషకరమైన జీవితాన్ని అందించబోతున్నాను తల్లి. బిడ్డ, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఏ మాత్రం కూడా ప్రయత్నం చేయకుండా అది నా వల్ల కాదు, అది నేను చేయలేను అని మాత్రం నువ్వు ఎప్పటికీ అనుకోవద్దు. ఏది ఏమైనా సరే నేను సాధిస్తాను, చేయగలను, ఎంత కష్టమైనా సరే పోరాడుతాను అని నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ముందుకు వెళ్ళగలవో ఆ క్షణం నుంచి నీ జీవితం కూడా మంచిగా మారుతుంది తల్లి. నీ Sai అనుగ్రహం ఎప్పటికీ కూడా నీతోనే ఉంది కదా. ఇక నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు, నీ Sai నామాన్ని పఠిస్తూ ఉండు. తప్పకుండా నీ ప్రయత్నంలో నువ్వు విజయం సాధించే తీరుతావమ్మా. గుర్తుపెట్టుకోమ్మా, ఎవ్వరినీ కూడా నీ చేతలతో కానీ మాటలతో కానీ ఏడిపించొద్దు. ఒక్కరి బాధకి కూడా నువ్వు కారణమవద్దు తల్లి. ఇక నువ్వు ఏర్పరచుకున్నటువంటి ఒక బాధ అలానే నువ్వు పొంది ఉంటే నువ్వు పెట్టిన ప్రతి ఒక్కటి కూడా కర్మఫలితమైన తెలుసుకోమ్మా. బిడ్డా, గుర్తుపెట్టుకో, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నాను కదా అని చెప్పి ఇతరుల్ని బాధ పెట్టావు అంటే ఆ బాధ ఏదో ఒకరోజు నీకు తిరిగి వస్తుంది అని మర్చిపోవద్దు. అందుకే చెబుతున్నాను, నీ మాటలతో కానీ చేష్టలతో కానీ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, అలానే బాధ పెట్టకూడదు. నీ బాబా ఏం చెబుతున్నారో ఎందుకు చెబుతున్నారో అర్థమవుతుంది కదా. ఇకనైనా ధైర్యంగా ఉండు. నీ బాబా చెప్పేవన్నీ కూడా మనసులో పెట్టుకొని సంతోషంగా ముందుకు వెళ్ళు. అంతా శుభమే జరుగుతుంది. కొండంత అండగా నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు చెప్పు. చెబుతున్నాను కదా, రాసి పెట్టుకో. పదో తేదీ లోపల నీ అతిపెద్ద కల అనేది నెరవేరబోతుంది. నీ కోరిక నీ కళ్ళ ముందు ఉంటుంది. అన్నీ మారుతాయి, నీ జీవితం కూడా మారుతుంది. ధైర్యంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.